మౌలిక సదుపాయాలపై ప్రధానంగా దృష్టి సారించాలన్న రాష్ట్ర పురపాలక, పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ. రూడా మాస్టర్ ప్లాన్, గోదావరి పుష్కరాలపై సమీక్ష నిర్వహించిన మంత్రి నారాయణ. రాజమండ్రి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలో మౌలిక వసతుల అభివృద్ధికి అధికారులు ప్రాధాన్యం ఇవ్వాలని రాష్ట్ర పురపాలక, పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ అన్నారు. పురపాలక సంస్థ కార్యాలయంలో ఆదివారం రూడా మాస్టర్ ప్లాన్, గోదావరి పుష్కరాలపై జిల్లా కలెక్టర్ పి ప్రశాంతితో కలిసి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో రూడా ప్రతిపాదిత అంశాలపై వివరించారు. మూడు వేల నూట యాభై ఆరు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో మాస్టర్ ప్లాన్ రూపొందించవలసింది ఉండగా ప్రస్తుతం వెయ్యి ఐదు చదరపు కిలోమీటర్లతో మాస్టర్ ప్లాన్ డ్రాఫ్ట్ సిద్ధంగా ఉన్నట్లు అధికారులు మంత్రి దృష్టికి తీసుకువచ్చారు. మిగిలిన ప్రాంతాలను కూడా అనుసంధానం చేస్తూ సమగ్ర మాస్టర్ ప్లాన్ రూపొందించాలని ఈ సందర్భంగా మంత్రి ఆదేశించారు. మాస్టర్ ప్లాన్పై ఉన్న అభ్యంతరాలను నోటిఫై చేయాలన్నారు. రూడా పరిధిలోని పంచాయతీలు, మున్సిపాలిటీల పరిధిలో ప్రధానంగా కనీస మౌలిక సదుపాయాలైన రోడ్లు, డ్రైనేజీ, త్రాగునీరు, వీధి దీపాలపై దృష్టి సారించాలని సూచించారు. రాబోయే గోదావరి పుష్కరాల నేపథ్యాన్ని దృష్టిలో ఉంచుకుని విస్తృత ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని మంత్రి నారాయణ సూచించారు. పుష్కర యాత్రికుల కోసం విస్తృతపరచి రహదారుల అభివృద్ధి, ప్రత్యేక మార్గాల ఏర్పాటు, ఘాట్ల వద్ద ఆధునిక సదుపాయాల కల్పన, పారిశుద్ధ్యం మరియు భద్రతా చర్యలు చేపట్టాలన్నారు. మంత్రి సూచనల మేరకు రూడా పరిధిలోని ప్రాథమిక మౌలిక వసతుల అభివృద్ధి ప్రాధాన్యంగా చేపడతామని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలిపారు. సమీక్షలో RUDA vice chairman joint collector S Chinnarayudu, secretary M V R Saibaba, chief planning officer G V S N Murthy, RUDA planning officer S Srinivas, ఇతర అధికారులు పాల్గొన్నారు.
మేడం, కొన్ని చోట్ల పెట్టుకుంది సార్.
ఇక్కడ వరకు సిక్స్టీ ఉంది అదంతా.
ఇక్కడ
దీనికి మనం చేయాలి
సిటీ అంతా ఇటువైపే ఉంది సార్, ఈస్ట్ వైపు ఉంది sir. Public also will feel very.
Sir. Sir so ఇది సిక్స్టీ ఫీట్ కానీ ఎయిటీ ఫీట్ కానీ చేస్తే సార్, ఇప్పుడు వరకు
ఇప్పుడు ఎంత ఉంది ఇది?
అది sixty to seventy. Existing railway station ఇటువైపు ఉంది సార్, వెస్ట్ వైపు. వెస్ట్ వైపు అంటే గోదావరి.
నోటిఫై కూడా అయింది సార్. అండ్ అది టువర్డ్స్ ఈస్ట్ గోదావరికి బండ్ రోడ్కి కనెక్టివిటీ కదా, అంటే కాకినాడకి రెండు నిమిషాలు.
కాకినాడకి వెళ్తుంది మేడం అటు.
సో ఈ రోడ్ ఒకటి చేస్తే సార్, ఈ ఏరియా అంతటికి ఫేస్ లిఫ్ట్ వస్తుంది సార్. మోరంపూడి నుంచి అది ఒకటి శాటిలైట్ సిటీ గుండా చేద్దాం అనుకున్నాం. అది ఇది
ఇది ఇది మేడం మోరంపూడి. ఇది ఇక్కడ నుంచి శాటిలైట్ సిటీ ఇక్కడ ఉంది మేడం.
శాటిలైట్ సిటీ వరకు మాకు
నుంచి ఇలా రావటం సార్, ఇక్కడ నుంచి ఇలా రావటం, ఇటు నుంచి ఇలా పుష్కర్ ఇక్కడ సరస్వతి ఘాట్ ఉంది సార్. ఇక్కడ అప్రోచ్ అవుతుంది సార్. ఇప్పుడు మేడం గారు అన్నది సార్ ఇక్కడ తీసుకొద్దాం.
సార్ ఇది సార్, ఇది మన అన్ని పుష్కర్ ఘాట్స్ సార్. ఈ పాయింట్ నుంచి ఘాట్స్ గౌతమి, సరస్వతి అండ్ అను ఎగ్జిస్టింగ్ సిస్టమ్ ఎలా ఉందంటే సార్, అందరూ ఈ ఏరియా.
BHARATHA VANITHA T V.